నమస్తే, నేను సిరి. ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అయితే రేపు ఢిల్లీ వెళ్ళనున్నారు. అక్కడ ప్రధానమంత్రి మోదీ గారితోనైతే భేటీ కానున్నారు. అంటే మన రాజధాని ఏపీ amaravathi development కోసం అయితే ఇంకా చాలా వరకు చేయాల్సినవి ఉన్నవి, సమీకరణలు కావచ్చు, ఇప్పుడు ఏవైతే మధ్యలో అయిపోయాయో ఆ వర్క్స్ అన్ని కూడా మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. సో దానికి మళ్ళీ మోదీ గారిని పిలిచే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు TDP official spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మనం ఇప్పుడు చూస్తుంటే ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళనున్నారు రేపు అని చెప్పి మనకు తెలుస్తుంది. అక్కడ కూడా ఏంటంటే రాజధాని గురించి, ఏపీ రాజధాని గురించి మాట్లాడడానికి ఇంకా ఏవైతే మధ్యలో పనులు అయిపోయాయో వాటి గురించి, నిధుల గురించే కావచ్చు, లేకపోతే మోదీ గారిని మళ్ళీ ఆహ్వానించి మళ్ళీ శంకుస్థాపన లాంటివి పనుల పునరుద్ధరణ గురించి కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇది ఎలా ఉండబోతుంది మేడం?
ఇక్కడ నారా chandrababu నాయుడు గారికి అయితే ఒకటే ఆలోచన, అంటే ఎట్లాగైనా సరే amaravathi అనేది కంప్లీట్ చేయాలి. ఆయన ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో అలాంటి amaravathi నిర్మించాలి అనే ఆలోచన ఉన్నప్పుడు అది 33,000 ఎకరాలని ఆయన ఎలాగైతే రైతుల దగ్గర తీసుకోగలిగారు, తీసుకున్న తర్వాత దాని తర్వాత వచ్చిన పరిణామాలు, సో ఏదో తాత్కాలిక సెక్రటరేట్, తాత్కాలికమైన కోర్టు కానివ్వండి, అసెంబ్లీ కానివ్వండి, హైకోర్టు అన్నీ చేసుకోగలిగారు.
అసెంబ్లీ
కానీ అన్నీ తాత్కాలికం అనుకున్నా కూడా అవే మంచి బిల్డింగ్స్గా కట్టారు. కట్టిన తర్వాత అంటే ఒక ప్లానింగు, ఒక కట్టడం కడితే అది చరిత్రలో నిలిచిపోయేటట్టు కట్టడాలు కట్టాలంటే టైం టేకింగ్ కాబట్టి ఆ రోజున తాత్కాలికమైన భవనాలంటూ అంటే పెద్ద డెకరేటివ్గా కట్టకుండా ఏదో ఒక ప్లానింగ్తో కట్టడం అట్లాంటివి చేశారు. దాన్ని అందరూ కూడా ఆ రోజున అపోజిషన్ వాళ్ళందరూ, లీడర్స్ వాళ్ళందరూ కూడా ఎగతాళి చేశారు దాని గురించి.
ఎగతాళి చేశాను
సో కానీ వాళ్ళకి అంత నాకు అనిపిస్తుంది అంత అంటే తాత్కాలికంగా రాజధాని అంత తొందరగా అంత కావాలి, అక్కడ ఒక సెక్రటరేట్ ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని వెంట వెంటనే పనులు చేయటం స్టార్ట్ చేశారు. కానీ ఆ రోజున అందరూ ఎగతాళి చేశారు. కానీ అదే సెక్రటరేట్లోనే వాడుకొని పనిచేశారు, వాళ్ళు ఏమీ కట్టను కూడా లేదు. సో తర్వాత వైసీపీ, సరే ఆ వైసీపీ వాళ్ళు 3 రాజధానులు అని చెప్పేసి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి 5 ఏళ్ళు కూడా ఎలాంటి రాజధానిలో ఒక ఇటుక వేసిన పాపం లేదు. ఉన్న రోడ్లు కూడా తవ్వుకొని దానిలో ఉన్న కాంక్రీటు, కమ్మి, మట్టి, గ్రావెల్స్ ఉంటే అవన్నీ అమ్ముకొని తిన్నారు. సో అక్కడ కూడా పనులు అయిపోయినాయి. సరే కొంతవరకు బిల్డింగ్స్ అన్నీ నారా chandrababu నాయుడు గారి టైంలోనే మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా కట్టి, అంటే అధికారులకి ఇవ్వటానికి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎమ్మెల్యేలకి వాళ్ళకి ఇవ్వటానికి క్వార్టర్ లాంటివి కట్టడానికి అప్పుడే చాలా అయిపోయినాయి.
ఎమ్మెల్యేలు అవి 70% కూడా కంప్లీట్ అయినట్టు.
సో దాన్ని కూడా అట్లాగే వదిలేశారు, నిర్వీర్యం చేసినట్టు. ఇంకా వాటి దగ్గర కూడా పిచ్చి మొక్కలన్నీ మొలిసిపోయేటట్టు ఎంత ఖర్చు పెట్టి కట్టారు.
మొన్న క్లీన్ చేపించారు కదా అధికారం మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం అంతా క్లీన్ చేపించారు. దాన్ని కూడా చాలా ఖర్చు అయిపోయినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇదంతా క్లీన్ చేపియాలి కాబట్టి మనం
అంతే, క్లీన్ చేయించారు. మళ్ళా వాటికి మరమ్మతులు చేయించటం. ఇప్పుడు మరమ్మతులు అంటే సగంలో ఆగిపోయిన కన్స్ట్రక్షన్స్ కూడా ముప్పావు భాగం అయిపోయినాయి. ఇంక రంగులేసి తలుపులు కిటికీలు పెట్టి వెళ్ళాల్సిన ఇళ్ళకి సో మొత్తం అట్లా ఆగం ఆగం చేశారు కదా. సో దాని మూలాన మళ్ళా దానికి మళ్ళా ఖర్చులు, ఫస్ట్ నుంచి మళ్ళా ఖర్చులు, దాన్ని మరమ్మతులు చేసుకుంటే కట్టాలి మళ్ళా.
ఫస్ట్ నుంచి మళ్ళీ చేసిన.
సో ఆ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లా అన్ని రకాల ప్రాబ్లమ్స్ పడటంతో 5 ఏళ్ళు కూడా ఎక్కడేసిందో అక్కడే ఉంటాం, ఇంకా ఖర్చు ఎక్కువ పట్టడం. ఇంకోటి ఏంటంటే డ్రైనేజీలకు పెట్టిన పైపులు ఉంటాయి కదా, పైప్ లైన్స్ అవి కూడా దొంగతనం చేసుకెళ్ళిపోయారు.
అవి కూడా చేసాను. అవునవును.
ఎలక్ట్రిసిటీకి పెట్టిన పైప్ లైన్సే కానివ్వండి, అవి కూడా రోడ్లు కానీ అన్ని రకాలుగా ఏది దొరికితే అది వైర్లు, తీగలు, కరెంటు తీగలు కూడా వదలలేదు ఆఖరికి, వాటిని కూడా ఎత్తుకుపోయి అమ్ముకున్నారు.
అచ్యుతాపురంకి కూడా తీసుకెళ్లారు. అది మనకి వైజాగ్ అచ్యుతాపురంకి పైపులన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళారు.
పైపులన్నీ అక్కడికి తీసుకెళ్లారు, వైర్స్ పట్టుకెళ్ళిపోయారు. అంటే ఎలక్ట్రికల్ వైర్సే కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఎక్కడికక్కడ
ఏం చేశారంటారు మేడం అవన్నీ అక్కడ తీసుకెళ్ళి? అసలు అసలు ఏం తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి?
ఏం లేదు, అమ్ముకోవటమే, ఎవడో అమ్ముకోవటమే అంతా. వాళ్ళు ఎవరికైనా కాంట్రాక్టర్లకి ఇచ్చేసేసుకోవటం, మళ్ళీ అమ్మేసుకోవటమే, అన్నీ అమ్మేశారు అట్లాగనే.
హ్మ్.
సరే, ఈ రకంగా ప్రతిదీ జరుగుతూనే ఉన్నింది. సరే, కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన దగ్గర నుంచి సో మళ్ళా పనులు స్టార్ట్ అవ్వాలి. సిఆర్డిఏ వాళ్ళని పెట్టుకొని సో వాళ్ళ తరపున మళ్ళా పనులు స్టార్ట్ చేయించడం కానివ్వండి, ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒక ప్రణాళిక కిందకు వచ్చింది. మళ్ళా దాన్ని కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేయాలనే కానివ్వండి, మళ్ళా ఇవన్నీ చేయటం కోసం ఇప్పుడు మళ్ళా బాబు గారు ఢిల్లీ వెళ్ళి మోదీ గారిని కలిసి ఆయన్ని తీసుకొని వచ్చి మళ్ళా దాని గురించి అక్కడ మళ్ళా మనం రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి గెస్ట్గా ఆయన్ని తీసుకొని రావాలనేది కూటమి ప్రభుత్వం ఆలోచన.
హ్మ్.
సో దానికోసమే బాబు గారు అక్కడికి వెళ్ళటం, రేపు వెళ్తారు, వెళ్ళి ఆయన తీసుకురావటం కూడా జరుగుతుంది.
అంటే ఇంకెవరైనా మంత్రుల్ని కలిసే అవకాశం ఉందంటారా మేడం?
అంటే ఖచ్చితంగా ఎప్పుడూ కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు 4 పనులు చూసుకొని వస్తారు. ఎందుకంటే అధికారంలో ఉన్నా కూడా కానివ్వండి, ఢిల్లీ వాళ్ళ సపోర్ట్ లేనిదే, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేనిదే రాష్ట్రం అనేది అభివృద్ధి అవ్వటం కష్టం. కాబట్టి రాష్ట్రంలో జరగాల్సిన రావాల్సిన ఇవేనా ఏమైనా ఇండస్ట్రీస్ వస్తాయా, లేకుంటే సాఫ్ట్వేర్ రంగం మినిస్టర్స్ సపోర్ట్ చేయగలుగుతారా, ఆర్థికంగా నిర్మలా సీతారామన్ గారు కొంచెం సపోర్ట్ చేయాల్సింది ఉంటుంది. ఇట్లా పలు రకాల పనులు ఉంటాయి కాబట్టి మినిస్టర్స్ని కలిసినా కలవచ్చు. సో దానిలో తప్పు కూడా కాదు, కలవకపోతే బాధ, కానీ కలిస్తే మటుకు ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్కి మంచి సూచన అవుతుంది కదా.
హ్మ్. అంటే ఇప్పుడు మోదీ గారిని కలిసిన తర్వాత రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి వాటి గురించి చర్చించే అవకాశం ఉంది? అంటే రాజధాని కాకుండా ఇంకా దేని గురించైనా చర్చించే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా రాజధాని గురించి అయితే కంపల్సరీ రాజధాని గురించి, అదేలాగా పోలవరం ఆగిపోయింది.
హ్మ్.
సో దాని పనులు కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి, జరుగుతున్నాయి. సో పోలవరం కూడా తొందరగా కంప్లీట్ అవ్వాల్సిన టైం వచ్చింది. సో ఇవన్నీ అయితే తొందరగా కంప్లీట్ అవ్వాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇంకా ఉన్నాయి కదా సంక్షేమాలు చెప్పున్నాము, దాని గురించే కానివ్వండి డిస్కషన్, వాళ్ళు కూడా కూటమిలో ఉన్నారు కదా, బీజేపీ కూడా. సరే, ఆంధ్రప్రదేశ్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళటానికి ఏ ఏవి వస్తే మంచిగా ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధి కానివ్వండి, ఇవన్నీ అయితే ఖచ్చితంగా డిస్కషన్ అయితే వస్తుంది కదా.
అండ్ ఇంకా ఏంటంటే బ్యాంకుల నుంచి మనకు వచ్చే వాటి గురించి కావచ్చు, గతంలో మనకి బ్యాంకులు ఏవి కూడా అంటే రుణాలు ఇవ్వడానికి వెనక్కి వెళ్ళింది.
రుణాలు
కానీ ఇప్పుడైతే బాబు గారి హయాంలో ముందుకొచ్చి రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఇస్తున్నారు కూడా. సో ఇది ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా బ్యాంకులు రుణాలు ఇస్తే కన్స్ట్రక్షన్, ప్రైవేట్ కన్స్ట్రక్షన్స్ కూడా తొందరగా స్టార్ట్ అయిపోతాయి. వాళ్ళు కూడా అంటే ఎందుకంటే అక్కడ చుట్టూ కూడా ఇంకా ప్రైవేట్ కన్స్ట్రక్షన్స్ కూడా సైట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ కూడా తొందరగా కన్స్ట్రక్షన్ అంటూ స్టార్ట్ అయింది అనుకోండి, తొందరగా అభివృద్ధి కనపడుతుంది. బిల్డింగ్స్ అన్నీ వచ్చేసాయి అనుకోండి, అక్కడ నివాసానికి కూడా యోగ్యంగా ఉన్నట్టు కనపడింది అనుకోండి, సాఫ్ట్వేర్ కంపెనీసే కానివ్వండి, ఎవరైనా రెంట్స్కి వచ్చి ఉండటానికే కానివ్వండి, అన్నిటికీ కూడా కనపడుతుంది కదా. ఒక రాజధాని ఉన్న ప్లేస్లో కన్స్ట్రక్షన్స్ అనేది main important. Electricity, drainage system, water system, వాటర్కి ఏం పెద్ద ఇబ్బంది కాదు, చుట్టూ వాటరే కాబట్టి. సో ఇట్లా ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయంటే తొందరగా ఇల్లు బిల్డింగ్స్ కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ, సినిమా థియేటర్స్, ఇంకా ఏదేదైతే నగరానికి అవసరమో అలాగా ఔటర్ రింగ్ రోడ్ ఒకటి వస్తుంది, అక్కడ కూడా ప్లానింగ్స్ ఉన్నాయి, ఫ్లైఓవర్స్ రావాల్సింది ఉంటాయి, ఇట్లాంటివన్నీ, బుల్లెట్ ట్రైన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి కదా. లోకల్ ట్రైన్స్ పెడతారు, Metro లాంటివి, ఇలాంటివన్నీ కూడా వస్తాయి కదా.
Right.
సో ఖచ్చితంగా అవన్నీ తొందరగా జరగాల్సిన అవసరం అయితే ఉంది ఇప్పుడు అక్కడ.
Right.
So already ఇప్పుడు రాష్ట్రం విడిపోయి కరెక్ట్గా 10 సంవత్సరాల పైనే అయిపోయింది. 10 సంవత్సరాలు అయినా కూడా ఇంకా ఎక్కడ వేసింది అక్కడే ఉన్నట్టుంది కదా. సో అవన్నీ కూడా తొందరగా కంప్లీట్ అవ్వాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇంపార్టెంట్ పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది.
Right. Right. Thank you so much.
నమస్తే.